నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్కు వచ్చే ప్రవాసులకు గుడ్ news. వివరాలేకి వెళితే కువైట్కు వచ్చే పర్యాటకుల కోసం సమగ్రమైన విజిట్ కువైట్ అనే ఆన్లైన్ ప్లాట్ఫామ్ అధికారికంగా ప్రారంభమైంది. సమాచార మంత్రిత్వ శాఖ మంత్రి మరియు యువజన వ్యవహారాల శాఖ మంత్రి అబ్దుల్ రెహమాన్ ఆల్ ముతైరీ గారు ఈ విషయాన్ని ప్రకటించారు. ఈ యాప్ కువైట్కు పర్యాటక వీసా పొందడానికి వీలు కల్పించే ఏకైక జాతీయ వేదికగా పనిచేస్తూ ఉందని చెప్పేసి, సాంస్కృతిక, కళాత్మక మరియు వినోద కార్యక్రమాలకు హాజరు కావాలనుకునే సందర్శకులకు ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ ప్లాట్ఫామ్ యొక్క ముఖ్యమైన విషయాలు అయితే ఆయన తెలపడం జరిగిందనమాట. దేశంలోని ముఖ్య ప్రదేశాలను సులభంగా తెలుసుకోవడానికి పర్యాటకుల కోసం ప్రత్యేక రాయితీలు మరియు ఆఫర్లు తీసుకొని వచ్చామని చెప్పేసి, కువైట్ దేశవ్యాప్తంగా పర్యటన మరియు కార్యకలాపాలను పూర్తిగా ప్లాన్ చేసుకునే అవకాశం. అలాగే ఈ యొక్క యాప్ ఇంటర్ఫేస్ మనం చూసుకుంటే అరబిక్ మరియు ఇంగ్లీష్ భాషలకు మద్దతు ఇస్తూ ఉంది. కువైట్ను సందర్శించాలనుకునే వారికి ఈ కొత్త డిజిటల్ గేట్వే ద్వారా వీసా ప్రక్రియ మరియు పర్యటన ప్రణాళిక మరింత సులభం కానుంది. ప్రస్తుతం కువైట్ దేశం కువైట్ ఏతర చమురేతర ఆదాయాలు సృష్టించాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా విజిట్ కువైట్ అని చెప్పేసి ఒక కొత్త ఆన్లైన్ ప్లాట్ఫామ్ అయితే తీసుకురావడం జరిగింది. దీని ద్వారా కువైట్లో ఎవరైనా సరే సందర్శించాలనుకుంటున్న టూరిస్టులు, పర్యాటకులు ఎవరైతే ఉన్నారో మీరు ఆ యొక్క యాప్ ద్వారా, ఆన్లైన్ ప్లాట్ఫామ్ ద్వారా మీరు దరఖాస్తు చేసుకుంటే మీ యొక్క వీసాను మేము తొందరగా సులభంగా అయితే ఆమోదిస్తామని చెప్పేసి, అలాగే మీరు కువైట్లోకి వచ్చిన తర్వాత ఏ ఏ ప్రదేశాల్లో తిరగాలి, అలాగే దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఉంటాయి. దాని ప్రకారం మీ యొక్క ట్రిప్పును మీరు ప్లాన్ చేసుకొని కువైట్ను సందర్శించవచ్చని చెప్పేసి మంత్రి గారు తెలియజేశారు. మరి కువైట్లో విదేశీయులు, ప్రవాసులు ఎవరైనా కువైట్కు వచ్చినప్పుడు చూడవలసిన ముఖ్యమైన ప్రదేశాలు మీకు తెలిసి ఉంటే ఒక ఐదింటి పేరును కామెంట్ రూపంలో తెలియజేయండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.